Sisters, brothers, praise Lord. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు, తర్వాత బాధపడతారు. దేవునికి తెలియదా నీ లైఫ్లో ఎవరు ఉండాలి, నీ భాగస్వామి ఎవరు కావాలనేది? దేవుడు మాట్లాడతారు. అది ఎలా అంటే గొప్ప గొప్ప దైవజనులతో దేవుడు దైవజనులతో మాట్లాడతారు. ఊరికే దైవజనులు పెట్టరు, వారిలో నుండి మనతో మాట్లాడతారు. కానీ ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను సిస్టర్, బ్రదర్, అన్యాయానికి, నీకు జరిగిన ప్రతి అన్యాయానికి ఆయన జవాబు ఇచ్చే దేవుడు. మనుషులు దగ్గరకు వెళ్ళినా, బంధువుల దగ్గరకు వెళ్ళినా ఎవరూ నీకు న్యాయం నీ మనసుకు సంతోషించేలాగా న్యాయం చెయ్యలేరు. కానీ ఆయన ఒకరోజు న్యాయం చేసినప్పుడు నీ గుండె ఆనందాన్ని తట్టుకోలేదు. హల్లెలూయా. అన్యాయంగా అది చేశారు, ఇది చేశారు, అట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది. ఒక రోజు ఉంది, ఒకరోజు ఉంది నీకు. నీకు జరిగిన ప్రతి అన్యాయానికి ఆయన జవాబు ఇవ్వబోతా ఉన్నాడు. ఆయన ప్రతీకారం నీ పక్షాన తీర్చుకోబోతా ఉన్నాడు. చిన్నదో పెద్దదో ప్రతి ఒక్కరిని జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్యను అధిగమించుటకు మార్గాన్ని మనిషి వెతుకుతూనే ఉంటాడు. సమస్య అనేది సముద్రంలో మునిగిపోయేవారు కొందరైతే, దానిపై ధైర్యంగా నడిచేవారు మరికొందరు. ఎటువైపు నీ దృష్టి నిలుపుచున్నావు అనే దాని మీద పరిష్కారం ఆధారపడి ఉంది. యేసుక్రీస్తును తదేకంగా చూసినంతసేపు పేతురు నీటి మీద సునాయాసంగా నడిచాడు. దేవుని వైపు నుండి దృష్టి మరలించాడు. మునగడం ప్రారంభం అయింది. నీవు సర్వశక్తుడైన దేవుని చూసేంతసేపు సమస్యకు నీ విశ్వాసాన్ని వమ్ము చేయడం సాధ్యపడదు. నీ మనశ్శాంతిని ఛిద్రం చేయడం కుదరదు. నీ మనోభారాన్ని చెడగొట్టడం చేతకాదు. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. సైన్యములకు అధిపతి అయిన దేవుడు తన ప్రజలకు హగ్గాయి ద్వారా ఇచ్చిన వాగ్దానం ఇది. దేవుని కోసం, దేవుని ప్రేమ, రాజ్యం విస్తరణ కోసం ఏదో చేయాలన్న ఆలోచన నీలో ఏళ్ల తరబడి ఆలోచనగానే మిగిలిపోయిందా? అద్భుతమైన సామర్థ్యాన్ని, అభిషేకాన్ని, వనరులను దేవుడు ప్రతిసారి నీకు ఇస్తున్నప్పటికీ ఏవో కారణాలు బట్టి వాటిని సరిగా వినియోగించలేకపోతున్నావా? పని ప్రారంభించు, ఊహించలేని విజయాన్ని చూస్తావు. కృపాసత్య సంపన్నుడైన క్రీస్తు ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆయన శక్తి ఎప్పుడూ నీకు అందుబాటులోనే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం సిస్టర్, బ్రదర్? హల్లెలూయా.